హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 11 నుండి 14 వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ఇక్కడ 5వ అధ్యాయంలో ప్రధాన యాజకుడి గురించి ఉంది. కొత్త నిబంధనలో ప్రధాన యాజకుడు ఉన్నాడు. పాత నిబంధనలో కూడా ప్రధాన యాజకులు ఉంటూ వచ్చారు. ప్రతిదీ కూడా కొత్త నిబంధనలో పాత నిబంధన ప్రకారమే కొత్త నిబంధనలో కూడా సేవా నియమాల్ని ఏర్పాటు చేశాడు తప్ప దానికి వేరుగా ఏమీ చేయలేదు. అయితే ఒక తేడా ఏంటంటే అక్కడ జంతు బలులు, అక్కడ పాపులైన మానవుల్లో నుండే ఏర్పాటు చేయబడిన ప్రధాన యాజకులు ఉండేవారు. అయితే ఇప్పుడు మన ప్రధాన యాజకుడు ప్రభువైన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు మొట్టమొదటిగా దేవుని గొర్రెపిల్లగా, లోకపాపాన్ని మోసుకుని పోయి దేవుని గొర్రెపిల్లగా తను తాను సెలవులు అర్పించుకుని రక్తము చిందించి మరణించి సమాధిని జయించాడు. అయితే రక్తము చిందించుట, రక్త ప్రోక్షణ లేకుండా పాప క్షమాపణ కలుగదు. కాబట్టి పాప విమోచన కలుగదు. రక్తము చిందించనిదే పాప క్షమాపణ కలుగదు. కనుక తన అమూల్యమైన పవిత్రమైన రక్తాన్ని చిందించి మనందరి పాపాల నుండి మనల్ని విడిపించి మనల్ని క్షమించి రక్షించినాడు. తర్వాత ఆరోహణమై వెళ్ళిపోయినప్పుడు ఆయన ప్రధాన యాజకుడిగా వెళ్ళాడు. ఆకాశ మండలం గుండా వెళ్ళాడు ప్రధాన యాజకుడు. ఇప్పుడు దేవుని కుడిపార్శ్వమందుండి అనుదినము మన కొరకే విజ్ఞాపనము చేస్తున్నాడు అన్నమాట. సో కాబట్టి మనం కలిగిన ప్రధాన యాజకుడు సాక్షాత్తు యేసు ప్రభువే. అయితే మనం ఎవరమంటే యాజకులం అన్నమాట. మనం కూడా యాజకుల యొక్క ధర్మం ఏంటో ఎరిగి ఆ యాజక ధర్మాన్ని జరిగించాలి. కేవలం యేసు ప్రభుని నమ్ముకున్నాను, రక్షణ పొందాను, అంతే చాలు అనుకోకూడదు. ఆదివారం వస్తాను, కొంచెం కూర్చుంటాను, వెళ్ళిపోతానంటే కాదు. తర్వాత మనకి ఒక యాజక ధర్మం పరిచర్య అనేది ఇచ్చాడు. అది ఆత్మ సంబంధమైన పరిచర్య, ఆరాధించుట, దేవుని స్తుతించుట. రెండోది ప్రార్థన చేయుట, విజ్ఞాపన చేయుట. ప్రార్థన ద్వారా మనం బోధిగింతాల వరకు కూడా వెళ్ళవచ్చు. క్రైస్తవులకి ఏ సమస్యలు జరిగినప్పటికీ కూడా, లేక భూదిగంతాల వరకు యేసు ప్రభు రక్షణ ప్రకటించమన్నాడు కనుక భూదిగంత ప్రజలందరూ కూడా మనం ఉన్న చోటు నుంచే రక్షణ పొందాలని ప్రార్థన చేయటం, ఫిజికల్గా వెళ్ళవలసిన పని లేదు. అలాగే దేవుడు పైన ఉన్నాడు కనుక యేసుక్రీస్తు ప్రభు మన ప్రార్థనలు ఆలకించి ఆ తండ్రి ద్వారా కార్యాలు జరిగిస్తూ ఉంటాడు.
కనుక ఇటువంటి ఆధిక్యత ప్రధాన యాజకుని ద్వారా మనం కలిగి ఉంచాం. అయితే ప్రధాన యాజకుడు ఎట్లా అయ్యాడంటే ఈ పై వచనాల్లో మనం చూస్తూ వచ్చాం. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల ద్వారా ఆయన విధేయతను నేర్చుకున్నాడు.
నేర్చుకో.
కాబట్టి మన రక్షకుడికి ఏ నియమాన్ని అయితే దేవుడు పెట్టినాడో రక్షింపబడిన మనకు కూడా అదే నియమం ఉంటుంది. మనం కూడా విశ్వాసం ఉంచి శ్రమల గుండానే పరిపూర్ణం కావాలన్నమాట. అనేక మంది దినాల్లో సుఖాన్ని కోరుకుంటారు కానీ శ్రమను, నిందను, అవమానాన్ని కోరుకోరు. అవసరాన్ని బట్టి ఇవన్నీ దేవుడు అనుమతించినప్పుడు వాటన్నిటిని సహించాలి. యాజక ధర్మంలో అది భాగం కనుక. అయితే అందుకనే ఇప్పుడు అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకి ఈ విషయాలన్నీ తెలియజేస్తున్నాడు. చివరికి తాను వారి ఆత్మీయ జీవితాన్ని, వారి గ్రహింపుని ఎంతవరకు గ్రహించాడంటే 11వ వచనంలో చెప్తున్నాడు. ఇందుని గూర్చి మేము చెప్పవలసిన అనేక సంగతులు ఉన్నవి కానీ
అనేక మీరు వినుటకు మందులైనందున వాటిని విషదపరచుట కష్టం.
వినుటకు మందులు, వినుటకు మందులు. ఎందుకంటే వస్తారు, జనులు వస్తారు, కానీ మందకొండిగా వింటారన్నమాట. ఇప్పుడు మీరు చూడండి, నిన్న చెప్పిన వాక్యాలన్నీ కూడా మనసులో ఎక్కించుకున్నారు కదా. ఇలా కాదు, ఇప్పుడు నిన్న దగ్గర దగ్గర చాలామంది వచ్చారనుకుందాం, ఒక 40-50 మంది వచ్చారనుకుందాం. మరి మీలాగా తిరిగి వాటిని ఇప్పుడు ఆరాధన చేయండి అంటే ఎంతమంది చేస్తారు? ఎవరు చేయరు, వీళ్ళే, మీరే. సో అలా మిగిలిన వాళ్ళంతా దేనికి వినటానికి మందులుగా ఉన్నారు. విన్న తర్వాత ఆ ప్రకారం దేవుని ఆరాధన చేయాలంటే, ఆ ప్రకారం ప్రార్థన చేయాలంటే వారి వల్ల కాదు. కాబట్టి అందుకని అపోస్తలుల పౌలు దినాల్లో కూడా ఈ హెబ్రీయులు అదే రీతిగా ఉన్నారన్నమాట. కాబట్టి వారిని ఏమంటున్నాడు, అనేక సంగతులు ఉన్నవి కానీ చెప్పాలంటే మీరు వినుటకు మందులై ఉన్నందున వాటిని విశదపరచుట కష్టం. మందంగా వినేవారికి చెప్పడం చాలా కష్టం. ఓకే, అట్లాగా ప్రతి స్థలంలో కూడా ఉంటారు, ప్రతి సంఘంలో కూడా ఉంటారు. అందుకనే మేము మీకు వాక్యం చెప్పేటప్పుడు ఫస్ట్ మీ అటెన్షన్ కోరుకుంటాం కదా, మీరు మనసు పెట్టి వినాలి అని కోరుకుంటాం. సామాన్యంగా ఇక్కడ కూర్చున్నప్పుడు ఏముంటుందంటే మైండ్ ఎక్కడికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే లోకంలో జీవిస్తున్నప్పుడు అనేకమైన సమస్యలు ఉండొచ్చు, లేకపోతే వేరే ఆలోచనలు ఉండొచ్చు. వాటి వైపు మైండ్ ఏమవుతుంది? అందుకని మనసుతో వినాలన్నమాట, మనసు పెట్టి వినాలన్నమాట.
వినాలి. తర్వాత ఏదైనా అర్థం కాలేదనుకో మళ్ళీ అడిగి తెలుసుకోవాలి. సో దేవుని వాక్యాన్ని ఆ రీతిగా మనం నేర్చుకోవాలి. ఇక్కడ మనలో ఏ లోపం ఉండకుండా మనం ప్రార్థన చేయాలి. వినుటకు మందులమై ఉండకూడదు. మందులమై అంటే ఏంటి? మనం ఎప్పటికీ పసిపిల్లలుగానే ఉంటాం, కానీ ఆత్మీయ జీవితంలో పరిపూర్ణతలోకి వెళ్ళలేము, ఎదగలేము. దేవుడు అంగీకరించేటటువంటి యాజక ధర్మ పరిచర్యను చెయ్యలేము. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. 12వ వచనం ఏం చెప్తుందంటే,
కాలమును బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా,
కాలాన్ని బట్టి చూస్తే ఏం చేయాలండి?
బోధకులు
ఇంతవరకు మేము మీకు చెప్పిన సంగతుల్ని బట్టి చూస్తే, కాలాన్ని చూస్తే ఏం చేయాలి? మీరు బోధకులుగా ఉండాలి.
ఉండవలసిన వారై
శారీరక భౌతిక జీవితంలో అనుదినము కూడా, ప్రతి నెల కూడా, ప్రతి సంవత్సరం కూడా కొద్ది గొప్ప వయసులో ఎదుగుతాము, తర్వాత మానసికంగా ఎదుగుతాము, అన్ని విషయాల్లో ఎదుగుతాం. కానీ ఆత్మీయ విషయాలను గ్రహించే విషయంలో మనసు ఎదగట్లేదు. చాలామంది అట్లాగే ఉంది. సింపుల్గా ఏంటంటే, యేసు ప్రభు నా పాపాల కొరకు చనిపోయి తిరిగి లేచినాడు నమ్మండి అంటే నమ్ముతారు, బాప్తిజం అంటే తీసుకుంటారు కదా. ఆ బాప్తిజం యొక్క అర్థం చాలా ఉంది, అది ప్రాక్టికల్గా జీవించాలి, దాన్ని నేర్చుకోరు, అంతవరకు పెట్టుకుంటారు. అట్లా లేకుండా పరిపూర్ణతలోకి వెళ్ళాలంటే మనసు పెట్టి దేవుని వాక్యాన్ని వినాలి. వినదాన్నే వినకుండా, ఎప్పుడూ బేసిక్స్నే వినకుండా పరిపూర్ణతలోకి వెళ్ళాలి, బలపడాలి, లోతైన అనుభవం గుండా వెళ్ళే విషయాలను కూడా మనం నేర్చుకోవాలి. ఇక్కడ పౌలు వారిని గురించి ఏమంటున్నాడంటే, కాలమును బట్టి చూస్తే మీరేం కావాలి, ఎంత సమయం వ్యర్థం చేసుకున్నారో చూడండి.
బోధకులుగా
ఇప్పుడు కొంతమంది నా 5 సంవత్సరాలు అయింది నేను రక్షణ పొంది, 10 ఏళ్ళు అయింది, 15 20 ఏళ్ళు అయింది, ఇంకా పసిపిల్లలాగా ఉంటారు. ఎందుకు? వాక్యాన్ని వాళ్ళు చదువుకున్నా అర్థం కావట్లేదు, వాళ్ళు వచ్చి విన్నా మందంగా వింటున్నారు. కొంతమంది ఎందుకులే కేవలం ఆదివారం వస్తే చాలు అనుకుంటున్నారు. వాళ్ళు కూడా అందరూ మందులుగా ఉంది. నేటి క్రైస్తత్వం అంతా మందగొడిగా ఉంది. కొద్దిమందే ఉన్నారు మీలాంటి శేషం. మీరు కూడా వెళ్ళిపోకూడదు. ఏం చేయాలి? కొంతమంది డైవర్ట్ అయిపోతూ ఉంటారు, పరిస్థితులను బట్టి వెళ్ళిపోతూ ఉంటారు. సో అది లేకుండా ఎప్పుడు కూడా మనం ఈ సంగతులను గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. ఎలా ఉండాలి? బోధకులుగా ఉండాలి. దేవోక్తుల్లో మొదటి మూలపాఠంలో ఒకటి మీకు మరలా బోధింపవలసి వచ్చును. మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారము తినేవారు కాదు.
మొదలవారు.
ఆత్మీయ జీవితానికి కూడా ఆహారాలు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి పాలు త్రాగటం, పాలు వంటి దేవుని వాక్యము. రెండోది బలమైన ఆహారం వంటి దేవుని వాక్యము.
రెండు రకాలుగా ఉంటుంది. భూలోకంలో ప్రకృతి సంబంధంగా కూడా మనకి మనుషులకి జంతువులకి దేనికైనా సరే ఆహారం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేంటి, మనుషులు పుట్టిన పిల్లకి ఏమిస్తారండి? పాలు ఇస్తారు. తర్వాత ఏం చేస్తారు? కొన్ని నెలలకి అన్నం ముట్టిస్తారు. అన్నం ముట్టించిన వెంటనే పెట్టేస్తారు. అప్పుడు పాలు కంటిన్యూ చేసి కొద్ది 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 కొద్దిగా నేర్పిస్తారు. అట్లా ఆ బిడ్డ ఎదుగుతుంది. ఈవెన్ జంతువులు కూడా అంతే. జంతువులు ఏం చేస్తాయి? వాటికి గడ్డి పెడతాయా? దేవుడు అది ఎంత చక్కగా పెట్టాడు అదంతా కదా, అన్ని పాలు ఇస్తాయి అన్నమాట. కనుక ఆ విధంగా ఈ పక్షులు కూడా సైతము చిన్న చిన్న మెత్తని పురుగులను తీసుకొచ్చి పెడతాయి. వాటి మెత్తని గట్టి తెచ్చిపెట్టు, ఎముకలు నోట్లో వేసే అవి కిస్ కిస్మంటే నోరు తెరుస్తాయి. చూసారు లేదు? చేయకుండా పురుగులు, మెత్తని పురుగులు ఉంటాయి కదా, ఆ పురుగులను తెచ్చేస్తాయి. ఈ పురుగులు ఎందుకు సృష్టించాడు దేవుడు అంటారు? వాటి కొరకే సృష్టించాడు. నీకు నాకేం తెలుసు? సృష్టిలో ప్రతిదీ కూడా దేవునికి తెలుసు. మనం కూడా తెలుసుకుని దేవుని స్తుతించేవారుగా ఉండాలి. ఓకేనా? పాలు బలమైన ఆహారం. ఆత్మీయంగా ఏంటంటే పాలు బలమైన ఆహారం. కాబట్టి ప్రాథమిక సూత్రాలన్నీ కూడా పాలుతో సమానము. ఇక మనం పరిచర్య చేయటానికి, పాపము చేయకుండా ఉండటానికి, స్థిరంగా బలంగా ఉండటానికి చెప్పే వాక్యం అంతా కూడా అది బలమైన ఆహారంతో సమానం అన్నమాట. ఎప్పుడు కూడా బేసిక్ మీదే ఉండకూడదు. ఇల్లు కట్టుకునేటప్పుడు పునాది వేస్తాం, పునాది వరకే పెట్టుకుంటాం మనం. ఎన్ని సంవత్సరాలు పెడతారు పునాది వేసి? వెంటనే ఏం చేసుకుంటారు మీరు? 6 నెలలు ఇల్లు కంప్లీట్ అయిపోవాలండి, లేకపోతే 9 నెలలు ఇల్లు కంప్లీట్ అయిపోవాలండి. కాబట్టి పునాది వేసిన వెంటనే ఏం చేస్తారు? గోడలు కడతారు, అన్నీ చేస్తారు, అన్నీ చేస్తారు, అన్నీ చేస్తారు, అన్నీ చేస్తారు. లేట్ అయితే ఏమవుతుంది? లేకపోతే అట్లా పెడితే ఏమవుతుంది? ఇల్లు కాదు అది. సో మనం కూడా అపోస్తలుల పౌలు అంటాడు కొలసీ పత్రికలో, మీరు ఇంటి వలె కట్టబడాలంటాడు. చెట్టు వలె వేరుపారి, లోతుగా వేరుపారి పైకెదిగి ఫలించాలి అంటాడు. లోతుగా ఒక చెట్టుతో మనల్ని పోలుస్తున్నాడు. ఈవెన్ దావీదు కీర్తనలో కూడా మనకి అదే మాట చెప్తున్నాడు. చూడండి, 1వ కీర్తన, మొదటి కీర్తన 3వ వచనం. మొదటి కీర్తన 3వ వచనం.
అతడు నీటి కాలువల యోరను
అతడు నీటి కాలువల యోరను నాటబడిన
నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును.
ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు. చెట్టు ఫలము లేని చెట్టు, ఆకులు కేవలం ఆకులుంటే యేసుప్రభు ఏం చేశాడు? దాన్ని శపించాడు. అంజూరపు చెట్టు తన మిక్కిలి ఆకలి కొని చెట్టు దగ్గరికి వచ్చినప్పుడు చెట్టుకు ఆకులు మాత్రమే ఉన్నాయి. కాబట్టి రావటము పోవటం ఇవన్నీ ఆకులు. అయితే వచ్చిన తర్వాత విన్న వాక్యం మనసులో ఫలించిందా లేదా, దాని ప్రకారం మనం దేవుని సేవిస్తున్నామా లేదా, దాని ప్రకారం మన దిశను మార్చుకుంటున్నామా లేదా అనేది చూసుకోవాలన్నమాట. హెచ్చరిక వచ్చినప్పుడు దాన్ని పాటించాలి. ఇది చేయాలన్నప్పుడు చేయాలి. అదే విధేయత అంటే. అందుకనే వాక్యం నేర్చుకోవాలి. ఇది దేవుని వాక్యం, బైబిల్ చాలా గొప్ప వరం. మొదటి వరం యేసు ప్రభు, రెండో వరం పరిశుద్ధాత్మ, మూడో వరం ఇది బైబిలు. ఈ బైబిల్ ఉంది కానీ దాంట్లో సరిగ్గా చెప్పే సంఘం కూడా గొప్ప వరం. ఈ వరాల్ని అనగా ఉచితంగా ఇచ్చిన వాటిని, గొప్ప వాటిని, శాశ్వతమైన వాటిని, శ్రేష్టమైన వాటిని నిర్లక్ష్యం చేస్తే, మందకొడిగా ఉంటే నిత్యత్వంలో చాలా క్రయం చెల్లించవలసి వస్తుంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో లేకుండా ఉండాలి. ఈ హెబ్రీయులు ఆ రీతిగా ఉంటూ వచ్చారు. మనం కూడా ఇటువంటి హెచ్చరిక తీసుకుని జాగ్రత్తగా ఉండాలి. పాలు తాగాల? ముందు నుంచే మటన్ తినాలా? లేదు. ముందేం కావాలి? పాలంటే ప్రాథమిక సూత్రాలు అవసరం, పునాది అవసరం. రెండోది ఏం కావాలి? ఆ పునాది మీద మనల్ని మనం కట్టుకోవడం అవసరం. యూదా పత్రిక 20-21 వచనంలో కూడా అదే ఉంటుంది కదా. అతి మీరు విశ్వసించుచున్న అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనొచ్చు అని ఉంటుంది అన్నమాట. విశ్వాసం మీద ఏం కట్టుకుంటాం? ఇది కనబడని విశ్వాస గృహాన్ని మనం కట్టుకోవాలి, విశ్వాస జీవితాన్ని మనం కట్టుకోవాలి. సో అలాగా పౌలు చెప్తూ ఉంటాడు. ఇంకో మాట మనం చూద్దాం, 13వ వచనం. మరియు పాలు త్రాగు ప్రతివాడు శిశువే కనుక నీతి వాక్య విషయంలో అనుభవం లేనివాడై ఉన్నాడు. నీతిని జరిగించే వాక్య విషయంలో కదా. పాలు త్రాగు ప్రతివాడెవరు? శిశువు. శిశువు ఏం చేస్తాడంటే ఆ శిశువుకి ఆజ్ఞలు ఎరగవన్నమాట. వాడిని పోయి నువ్వు రోడ్డు మీద చట్టం ఇలా చెప్తుంది శిశువుకి, నువ్వు నడిచేటప్పుడు ఎడమ పక్క నడవాలి లేక కుడి పక్క నడవాలి, అది చేయాలంటే వాళ్ళకి ఏమర్థమవుతుంది పిల్లలకి? అలాగా ఏం చేయాలో ఏం చేయకూడదో తెలియదు అనమాట.
కనుక అలా లేకుండా నీతి వాక్యాన్ని సరిగ్గా నేర్చుకుని నీతిని అనుసరించి మనం జీవించాలి. యేసుక్రీస్తునందులో విశ్వాసం ద్వారా నీతిమంతులం అయ్యాం. తర్వాత యేసుక్రీస్తు ప్రభు చేసినటువంటి క్రియలు మనం చేయాలి. వాటికంటే కూడా గొప్ప క్రియలు మీరు చేస్తారు అని చెప్పాడు అనమాట. సో కాబట్టి ఈ మాటలు మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని మనం ఎక్కడుంది మన ఆత్మీయ స్థితి, ఇంకా మనం శిష్యులుగానే ఉన్నామా, ప్రాథమిక సూత్రాలతోనే సరిపెట్టుకుంటున్నామా, వినుటకు మందులుగా ఉంటున్నామా, బోధను త్రోసివేస్తున్నామా, లేక నీతి వాక్య విషయంలో అనుభవం కలిగిన వారుగా ఉంటున్నామా, ఇది మంచి, ఇది సరైంది, అది సరైంది కాదు దేవుని దృష్టిలో అనుగ్రహిస్తున్నామా, లేఖనాలన్నింటినీ నేర్చుకుంటున్నామా. కొంతమంది అంటారు నాకు కీర్తనలు ఇష్టం, నాకు సామెతలు ఇష్టం. No, you have to learn from ఆది కాండం నుండి ఆఖరి వరకు కూడా నేర్చుకోవాలి. ఈ దేవుని వాక్యం ఏదో ఒకసారి చదువుకుంటే ఒక రాగా అర్థమవుతుంది. ఎన్నిసార్లైనా చదువు, ఎన్నిసార్లైనా చెప్పు. నేనే మళ్ళీ ఇప్పుడు చెప్పిన వాక్యాన్ని రేపు మళ్ళీ చెప్పమనండి, అక్కడ వేరేగా ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఏంటంటే ఇది జీవజలాన్ని ఊరిస్తాడు అన్నమాట. కాబట్టి ఈరోజు వచ్చిన ఒకటి ఈరోజే, రేపు వచ్చిన ఒకటి ఇంకో రకంగా ఉంటుంది, అట్లా ఉంటుంది ఎప్పుడైతే మనం పరిశుద్ధాత్మ స్వాధీనంలో ఉంటామో. సో అందుకనే దేవ ప్రభువా నీ వాక్యాన్ని నాకు నేర్పించు, దాన్ని పాటించడానికి అని ప్రార్థన చేస్తాం. అట్లా చేసినప్పుడు దేవుడు దాన్ని నేర్పిస్తూ ఉంటాడు. మనమందరం కూడా దాన్ని నేర్చుకుని జాగ్రత్తగా ఉండాలి. సరే, ఇప్పుడు నీతి వాక్య విషయంలో అనుభవం లేని వారే ఉండకూడదు, కానీ ఆ ప్రకారం నీతిని అనుసరించే వారుగా ఉండాలి. అంటే పాపపు క్రియలు, బలహీనమైన క్రియలు చేసేవారుగా ఉండకూడదు, శరీరతత్వానికి వెళ్ళకూడదు. కొరింథీ సంఘం కూడా అట్లాగే ఉంది. వారిలో వివాదాలు ఉన్నాయి, ఏక మనసు లేదు, కక్షలు ఉన్నాయి, భేదాలు ఉన్నాయి, అక్రమం అంతా ఉంది. ఈవెన్ లోకంలో లేనటువంటి పాపము కూడా అక్కడ ఉందని పౌలు చెప్తూ ఉంటాడు. ఆఖరిగా 14వ వచనం చూడండి.
వయసు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు గనుక బలమైన ఆహారము వారికే తగును.
వారికే తగు. వయసు వచ్చిన వారంటే అర్థం ఏంటండి? పునాదుల మీద స్థిరంగా ఉండి, ప్రాథమిక సూత్రాల మీద స్థిరంగా ఉండి, నీతి వాక్యాన్ని సరిగా నేర్చుకుంటూ, వారు బోధ నుండి దాన్ని పాటిస్తూ ఇతరులకి బోధించేవారు. తర్వాత ఇంకేంటంటే మేలు కీడులను అభ్యాసం. అభ్యాసం అంటే ఏంటి? అనుభవ జ్ఞానం కావాలి. కొన్నిసార్లు ఏంటంటే ఊహించి చెప్తాం, అనుభవం లేకుండా చెప్తాం కదా. ఇప్పుడు ఒక స్త్రీ పిల్లల్ని కన్నప్పుడు ఆ ప్రసవ వేదన యొక్క వేదన ఎటువంటిదో వాళ్ళకి తెలుస్తుంది. కనని గొడ్రాలను అడిగితే ఏం తెలుస్తుంది కదా, వాళ్ళు ఊహించి చెప్పవలసి వస్తుంది. అదే రీతిగా నేటి దినాల్లో కూడా మనము దేవుని వాక్యాన్ని సరిగా విని గ్రహించి ఆ ప్రకారము పునాదుల మీదే కాకుండా నీతి న్యాయాల్ని పాటించటానికి మనం దాన్ని అభ్యాసం చేసుకున్నప్పుడు మేలు కీడుల్ని వివేచించి ఏం చేస్తాం? మనం మేలుని చేస్తాం కానీ కీడు అనేది చెయ్యం. యేసు ప్రభు కీడు చేశాడా? ఎవరికైనా చేశాడా? కీడు చేసిన వారు కీడు చేశాడా? అపోస్తలుడు పౌలు కీడు చేసిన వారు కీడు చేశాడా? అలెగ్జాండర్ అనే కంచరవాడు నాకెంతో కీడు చేసిన ఆయన ప్రభు ఆయన్ని చూసుకుంటాడని చెప్పాడు, ప్రభుగా అప్పచెప్పాడు. అంతేగాని తను ఏమైనా చేశాడా? అట్లా. కాబట్టి ఈ విధంగా చాలామంది భక్తులందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు అంటే స్వభావం కలిగిన వారుగా ఉన్నారు. ఓకేనా? కాబట్టి జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు కనుక బలమైన ఆహారం వారికే. సో ఎలా వాక్యం చెప్పినప్పటికీ కూడా ఇప్పుడు మీలో గ్రహించేవారు ఉన్నారు. తిరిగి దాన్ని ఏ ఏ విషయాలు చెప్పామో దాన్ని తిరిగి మీరు చెప్పేవారు ఉన్నారు. అది చాలా మంచిది. మొదట గ్రహిస్తాం, మొదట మనసులో పడుతుంది. రెండోది దాన్ని మేలు కీడుల్ని వివేచించి కీడు చేయకుండా మేలుని పాటించేదే మనం చేయవలసింది. ఇంత బాధ విన్న తర్వాత సత్యాన్ని అనుసరించాలి, అసత్యాన్ని విడిచిపెట్టాలి, కీడుని విడిచిపెట్టాలి, మేలుని చేసేది నేర్చుకోవాలి. సో దేవుడు చెప్పే క్రియలన్నీ కూడా మనం చేయగలిగే శక్తి ఉండాలి. దానికి దేవుని వాక్యం ఏం చేయమన్నాడు, ఏం చేయొద్దు అన్నాడు, ఎలా జీవించమన్నాడు, ఎలా జీవించొద్దు అన్నాడు, ఇవన్నీ కూడా మంచి చెట్లను వేరు చేసుకుని చెడంతటిని విడిచిపెట్టి మంచిని మేలు చేయటమే, మంచి చేయటమే మేలు చేయటం. అట్లా మనం అందరం కూడా సిద్ధపడదాం. మిగిలిన వారందరి కొరకు కూడా ప్రార్థన చేద్దాం. మందులు కాకుండా జాగ్రత్తగా నేర్చుకునేవారుగా ఉండేలాగున ప్రార్థన చేద్దాం.